ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటేనండి, కొన్నిసార్లు మన యొక్క విచిత్రమైన అలవాట్ల వలన సగం దరిద్రాలు కొని తెచ్చుకుంటూ ఉంటామండి. అదేంటంటే కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. ఉదయాన్నే స్నానం చేయకపోవడము, తర్వాత ఈ బ్రష్ చేయడం అంటారు కదా, మౌత్ వాష్ చేయడం అనేది, అది ఆరు బయటకు వచ్చేసి అందరూ చూసేలాగా దాన్ని బ్రష్ చేయడం అన్నమాట. సో ఇవన్నీ కూడాను పెద్ద సకల సర్వ దరిద్రాల్లో ఇవి కూడా కొన్ని భాగం అన్నమాట. కాబట్టి ఫస్ట్ ఇలాంటివి మీరు బంద్ చేయాలి. స్నానం అనేది కొంతమంది కుదురుతుంది, కొంతమంది కుదరదు. సరే, అది పక్కకు పెట్టేస్తే, ముఖ్యంగా పళ్ళు తోముకోవడం అనేది, ముఖ్యంగా పళ్ళు తోముకోవడం అనేది మీరు ఆరు బయటకు వచ్చి ఇలా ఈ అని దాన్ని సెకిలించి మీరు ఆ పళ్ళు తోముకుంటూ ఉంటే అదేదో మీకు చాలా ఆనందంగా అనిపించవచ్చు, కానీ చూసే వాళ్ళకి పరమ దరిద్రంగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ముఖ్యంగా ఇలా చేసినప్పుడు రవిగ్రహానికి చాలా ఒక భయంకరమైన కోపం కూడా అవుతుంది అని ఉంటుంది శాస్త్రంలో. అంతేకాకుండా రవికి సంబంధించిన దోషాల్ని కూడా ఆ చేసే వ్యక్తులు మూట కట్టుకుంటారు. ఉద్యోగంలో అభివృద్ధి ఉండదు. వాళ్ళు ఏదైనా పనులు తలపెట్టినప్పుడు కానీ ముఖ్యంగా రవికి సంబంధించిన ఫీల్డ్లో వాళ్ళకు భయంకరమైన ఆటంకాలు అనేది ఎదురవుతాయి. ముందు ముందు ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. మీరు చేసే ఆ దరిద్రపు చేష్టాలన్నీ కూడాను మీరు మీ ఇంట్లో ఉన్న బాత్రూంలో చేయడం ద్వారా మీ సగం దరిద్రాలు పోగొట్టుకున్న వాళ్ళు అవుతారనమాట. మీరు అలా మీకే ఉన్నాయి అంత భయంకరమైన పళ్ళు అని చెప్పేసి మీరు బయటకు వచ్చి ఇలా సకిలించుకుంటా పళ్ళు తోమడం అనేది పద్ధతి కాదండి. ఎందుకంటే అది ఎందుకు అలా తోముతారో నాకు కూడా అర్థం కాదు. అంటే వాళ్ళు చూడండి ఎంత మేము పాష్గా ఉన్నాము అని చెప్పుకోవడానికి తోముతారా, లేదంటే మేము హైలీ ఒక super most extra terrestrial bodies అని చెప్పుకోవడానికి తోముతారా, అసలు వాళ్ళు అలా ఎందుకు తోముతారో కూడా నాకు అర్థం కాదండి. నేను రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. నేను మా ఊర్లో కూడా చూస్తా ఉంటే చాలా సిటీస్లో కూడా చూస్తూ ఉంటాను అనమాట. ఏదో పళ్ళు తోముకోవడం అనేది వాళ్ళు ఏదో బయటకు వచ్చేసి ఆ విశృంఖలంగా కొన్ని గంటలు మధ్యాహ్నమైనా కూడా సూర్యుడు నడినెత్తిన మీద ఉన్నా కూడా ఆ బ్రష్ అనేది వాళ్ళ మూతిలో ఇరుక్కొనే ఉంటుందన్నమాట. అదేదో ఫెవికాల్ వేసిన దాన్ని కనిపించుకొని ఇలా పెట్టుకొని బైకులు దోలడము, పాల ప్యాకెట్లు తీసుకురావడము, ప్రతి పని అలా చేస్తూనే ఉంటారు. అది చాలా జుగుప్సాకరంగా ఉంటుంది. వీళ్ళకు సర్వ దరిద్రాల్ని కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ముఖ్యంగా ఒకవేళ రవిగ్రహం మీ జాతకంలో బాగలేదనుకోండి, ఇంకా మీ కొంప కొల్లేరే. ఇక అసలు మీరు ఎట్లాంటి జీవితాన్ని అనుభవిస్తారంటే అంతటి సర్వ దరిద్రాల్ని మీరు మూట కట్టుకున్న వాళ్ళు అవుతారనమాట. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు పళ్ళు ఇకిలించుకుంటా సకిలించుకుంటా మీరు వీధిన పడి ఆ తోమడం అనేది మానేసేయండి.
ఒకవేళ ఇదంతా కూడా జాతకాలు, దైవాన్ని లేదంటే కొంచెము పద్ధతిగా ఉండాలనుకున్న వాళ్ళైతే ఇవి ఫాలో అవ్వండి. లేదు మా ఇష్టము, మేము ఎలాగైనా తోముతామంటే మీరు ఎక్కడైనా బ్రష్ పెట్టుకొని తోముకోండి. దాంతో మనకేమవుతుంది? నేనేదో చెప్పడం భావ్యమనమాట. ఎందుకంటే ఈ పళ్ళు తోముకోవడం గురించి కూడా శాస్త్రంలో ఉంటుంది. అర్థమైందండి? ఎందుకంటే ముఖంలో ముఖ్యంగా ఈ నోరు అనేది బుధునికి రిప్రజెంట్ చేస్తుంది. అర్థమవుతుందా? దీని మీద మనకు ఎస్పెషల్ అంటే ఇట్లాంటి కొన్ని కార్యాలలో సూర్యరశ్మి కూడా పడకూడదు అని ఉంటుందన్నమాట. ఈ ఎంగిలి ఉమ్మడము ఇది కూడా ఒక ఇది భయంకరంగా ఎంగిలి ఉమ్ముస్తూ ఉంటారు. వాళ్ళకి ఏమి అంటే అది ఎంగిలి ఉమ్మడం అనేది అది ఏమైనా ఊటలాగా లోపల నుంచి తన్నుకొని వస్తుందో ఏమో తెలియదు. ఊరికే ఊరికే ఉమ్మేది, ఊరికే ఊరికే ఉమ్మేది. ఎందుకు అలా ఉమ్ముస్తారో ఏమో అర్థమే కాదండి. నేను ఎస్పెషల్లీ నార్త్లో కూడా తిరిగేటప్పుడు వాళ్ళన్నా ఆ పాన్ పరాగో, జర్దా, పాన్ మసాలా వేసుకోనన్నా ఉమ్ముస్తారు. కొంతమంది ఉంటారండి బాబు మహానుభావులు, ఊరికే ఊరికే ఉమ్మేది. అరే అవతలి వ్యక్తులు ఏమనుకుంటున్నారు అనేది కూడా వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉండదన్నమాట. ఇంకా విచిత్రమైన రోదనలు చేస్తారు ఏలియన్స్ లాగా. నోట్లో నుంచి అది ఎక్కడ నుంచో కింద మూలాధార చక్రం నుంచి బయటకు తీస్తారు, దాన్ని తీసి ఉమ్మడం అనమాట. దానివల్ల వాళ్ళకి ఏం ఆనందం కలుగుతుంది? బుధుడు వాళ్ళకి బాగా వేసి తొక్కుతాడనమాట. సో ఇలా బుధుడు అనేవాడు ఇట్లాంటివన్నీ చేసినప్పుడు చాలా భయంకరమైన ప్రభావాన్ని చూపిస్తాడండి. సరే, కనీసం జాతకాలు ఇవి పక్కన పెడితే కనీసం మీరు చుట్టూ ఉండే మనుషులను చూస్తున్న ఇట్లాంటి అసహ్యకరమైన పనులు చేయొద్దండి. ఎందుకంటే అదేదో మీరు అంటే చేసేవాళ్ళు ఏదో గొప్ప ఒక భారతదేశానికి మిసైల్ కనిపెట్టినట్లు, లేదంటే శత్రు దేశాల మీద మొన్న పెహల్గాం దాడిలో మన వాళ్ళు పోయి అక్కడంతా ఇది చేసి స్ట్రైక్ చేసి వచ్చారు కదండి. అట్లాంటి ఇదిగా ఫీల్ అవుతుంటారు అనమాట వీళ్ళు, భారతదేశానికి పెద్ద పేరు తెచ్చినామని. పేరు కాదు, మీ దెబ్బకు అసహ్యం కలుగుతుంది. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మిమ్మల్ని అసహించుకుంటారు. దయచేసి ఇవన్నీ మానండి. బుధుడి చేత రవి చేత మీరు బాగా తొక్కిపించుకోవాలనుకుంటే ఇట్లాంటి పనులు చేయండి. ఆ ఎంగిలి ఉంసేది, తర్వాత ఇందాక చెప్పినట్టు బుధుని చేత రవి చేత మీరు ఇలాంటివి నెగిటివిటీ ఎఫెక్ట్ పొందాలనుకుంటే ఇలా ఎంగిలి ఉమ్మడము, బయటకు వచ్చి సూర్యుడు నడినెత్తి మీద ఉన్నప్పుడు కూడా బ్రష్ చేయడము, సూర్యునికి ఎదురుగా నిలబడి బ్రష్ చేయడము, ఇలాంటివి చేయదు. ఇంకా మీకు ఒకటి తెలుసా అండి, ఎంతటి కఠినంగా ఉంటుందంటే మీరు ఈవెన్ యూరిన్ పోసేటప్పుడు కూడా బయట బహిరంగ ప్రదేశాల్లో అంటే సూర్యుడు ఇప్పుడు తూర్పున ఉదయిస్తూ ఉంటే మీరు తూర్పు సైడ్ తిరిగిపోయడము, యూరిన్ ఉచ్చ. పడమర సైడ్ అస్తమిస్తున్నప్పుడు పడమర సైడ్ తిరిగిపోయడం కూడా శాస్త్రము నిషేధం చేసింది, బ్యాన్ చేసేసింది. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత కఠినంగా ఉంది మనది అని చెప్పేసి. వాడు సూర్యుడు ఉదయిస్తా అంటే ఎర్లీ మార్నింగ్ ఎక్కడికో పోతాడు, వాడు సూర్యుని చూసుకుంటేనే ఒంటికి పోస్తాడు. పడమర అస్తమిస్తున్నప్పుడు సూర్యుని చూసుకుంటేనే వాడు ఉచ్చబోస్తాడు. ఇదంతా ఏంటి? ఇప్పటికేం బాగానే ఉంటుంది, మళ్ళీ జన్మల్లో మీకు ఉంటుంది పెద్ద స్క్రీన్ మీద సినిమా కనపడిస్తుంది అనమాట. వచ్చే జన్మ వరకు కూడా అవసరం లేదు. మీరు చేసే ఈ దరిద్ర పని వల్ల ఈ జన్మలోనే సగం సర్వనాశనం అయిపోయి టైం దగ్గరకు వచ్చింది. సో ఇదండి ఇవాల్టి టాపిక్. దయచేసి మీకు అంత జిలగా ఉంటే దయచేసి ఏదన్నా మీరు ఒక రూమ్ తీసుకొని దాంట్లో విశృంఖలంగా బిహేవ్ చేయండి. అర్థమవుతుందా? సో ఇదండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.